హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక స్పెషల్ వీడియో, మా లైఫ్లోనే చాలా మెమొరబుల్ డే. ఈరోజు మేము ఇప్పుడు తిరుపతి పద్మావతి యూనివర్సిటీలో ఉన్నాము. సింధుకి ఈరోజు చాలా బెస్ట్ డే అనమాట తన లైఫ్లో. అసలు తను కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కదా, క్యాప్, కోట్, అసలు ఏమైందో సింధు చెప్పిద్ది.
ఫ్రెండ్స్, యాక్చువల్గా ఈరోజు నా Ph.D. కాన్వకేషన్ జరిగింది. అందులో నా Ph.D. డిగ్రీ అవార్డ్ చేశారు పద్మావతి యూనివర్సిటీలో. దీని కష్టం చిన్నది కాదు, యాక్చువల్గా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ పట్టింది నాకు Ph.D. డిగ్రీ కంప్లీట్ చేయడానికి. అండ్ ఇందులో స్పెషల్ థింగ్ ఏంటంటే, నేను ఈ Ph.D. మ్యారేజ్కి ముందు కంప్లీట్ చేయాలనుకున్నా, మ్యారేజ్ కంప్లీట్ అయింది. మ్యారేజ్ తర్వాత బేబీ వచ్చిన తర్వాత Ph.D. నాకు సర్టిఫికేట్ అనేది నా చేతికి వచ్చింది. వైవా కంప్లీట్ అయింది, బట్ నాకు సర్టిఫికేట్ మాత్రం ఇవాళే వచ్చింది. It's a happiest thing.
Education department V S Prasanna Akkara Akkaraju. Next Nirmala Rekha.
ఇక్కడ నేను నా సర్టిఫికేట్తో పాటు నా బేబీతో, ఫ్యామిలీతో, నన్ను గైడ్ చేసిన రీసెర్చ్ సూపర్వైజర్తో కొన్ని కొన్ని ఫొటోస్ దిగాము. అవన్నీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. It's an interesting and motivating thing. నా డిగ్ నా సర్టిఫికేట్ ఒకవైపు, నా బేబీని ఒకవైపు పట్టుకున్నప్పుడు అనిపించింది, లైఫ్లో కొన్ని కొన్ని థింగ్స్ జరగాలంటే టైం టేకింగ్ ప్రాసెస్, కానీ అవి జరిగినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుందని. It's really a happy moment for me. యాక్చువల్గా ఎనర్జీ లేదు, but still I have stretch from morning nine నుంచి ఇప్పుడు evening almost four thirty five దాకా నా ఎనర్జీ అంతా స్ట్రెచ్ చేశాను. చాలామంది ఓల్డ్ రీసెర్చ్ స్కాలర్స్ని కలిశాను, చాలా హ్యాపీగా ఉంది.
యాక్చువల్గా నేను ఫ్రెండ్స్ సింధుని కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాను, ఈ వీడియోలో అడుగుతున్నాను. సింధు, మీకు Ph.D. చేయాలనుకున్నప్పుడు అది చాలా కష్టం కదా, అంటే అది చాలా టైం పడుతుంది, గైడ్ ఎప్పుడు ఓకే చేస్తారో తెలీదు, చాలా కరెక్షన్స్ ఉంటాయి, వర్క్లో ఎప్పుడు రిపీట్ రిపీట్ రిపీట్గా చేస్తూనే ఉండాలి, ఆ రిజల్ట్ వచ్చేంతవరకు రీసెర్చ్ చేస్తూనే ఉండాలి. మీరు చూజ్ చేసుకున్న టాపిక్ని అచీవ్ చేయడానికి మీకు ఎంత టైం పట్టింది, ఎలా చేశారు?
ఫ్రాంక్లీ స్పీకింగ్ Ph.D. ఇంత టిపికల్గా ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ పడుతుంది అనేది నాకు ఐడియానే లేదు. Ph.D. చేయాలనే ఇంట్రెస్ట్ అనేది ఒకటి ఉంది. Ph.D. అంటే మినిమం త్రీ ఇయర్స్, మ్యాక్సిమం ఒక సిక్స్ ఇయర్స్లో కంప్లీట్ అవుతుందని అంతవరకు తెలుసు. జాయిన్ అయిన తర్వాత అందులో ఉన్న డిఫికల్టీస్ అన్నీ అర్థమయ్యాయి. అండ్ వన్ ఇయర్లో I faced too many things. అంటే కోర్స్ వర్క్ కంప్లీట్ చేశాను, అండ్ టాపిక్ పిక్ చేసుకోవాలి, టాపిక్ పిక్ చేసుకోకపోతే టైం వేస్ట్ అయిపోతుంది, త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేయాలి, లేకపోతే సిక్స్ ఇయర్స్ అనేది మ్యాక్సిమం లైఫ్లో six years is not a easy thing and not a small task. So complete చేయాలి అంటే త్రీ ఇయర్స్లో ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది, ఏం చేయాలి, చాలా ప్రాబ్లమాటిక్గా ఫీల్ అయ్యేదాన్ని. But still I made my way.
ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడం, డిఫరెంట్ పేపర్స్ చదవడం, నన్ను గైడ్ చేసి సూపర్వైజర్తో డిస్కస్ చేయడం, ఇలా ఓవర్ the process discuss చేస్తూ చేస్తూ I came to a point where I can work on a particular topic. ఆ టాపిక్ చూస్ చేసుకొని నేను నా Ph.D జర్నీని స్టార్ట్ చేశాను.
అండ్ Ph.D చేయడానికి మీకు ఒక గైడ్ ఉన్నారు కదా, ఆ గైడ్ గురించి ఏమైనా షేర్ చేసుకుంటారా?
షూర్గా. యాక్చువల్గా నా రీసెర్చ్ సూపర్వైజర్ నేమ్ వచ్చి professor Sivani. She a dynamic personality. ఆ డైనమిక్ పర్సనాలిటీ ఎలా అంటే, ఏదైనా వర్క్ జరగాలి అంటే యూనివర్సిటీలో how it can be done అనే ప్రాసెస్ని నాకు బాగా అర్థమయ్యేలాగా she taught me. And she herself is a strong person. ఏదైనా వర్క్ జరగాలన్నా, ఏది ఏది చేయాలన్నా సరే she stood by me. యూనివర్సిటీలో ఏం జరగాలి, డిపార్ట్మెంట్లో ఉన్న ఫ్యాకల్టీ కూడా నాకు చాలా వరకు సపోర్ట్ చేశారు. పర్టికులర్గా చెప్పాలంటే నీలిమా మేడము, ఇంకా అదర్ ఫ్యాకల్టీస్ కూడా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు they supported me in their own way. I'm so happy ఇక్కడ Ph.D చేయడం. Other universities I don't know, but here I'm happy for what I work. And
yeah, Padmavati university అనగానే మీ మీకున్న మంచి మెమరీస్ కానీ క్యాంపస్ గురించి ఏమైనా రెండు మాటల్లో చెప్పగలవా సింధు?
యా క్యాంపస్ చాలా గ్రీన్గా ఉంటుంది, సమ్మర్ వస్తే హాట్గా ఉంటుంది. ఇంకా మెమరీస్ అంటే యాక్చువల్గా అందరం Ph.D స్కాలర్స్ కలిసి అవుటింగ్కి వెళ్ళేవాళ్ళం. అండ్ యూనివర్సిటీలోనే అప్పుడప్పుడు కలిసి కూర్చుని అందరం ముచ్చట్లు ఆడుకోవడం, ఇవన్నీ చాలా ఇంట్రెస్టింగ్. అంటే గర్ల్ క్యాంపస్ అవ్వడం, గర్ల్స్ అందరూ కలిసి కూర్చోవడం, గాసిపింగ్, టైం దొరికినప్పుడు ఎప్పుడన్నా అంటే అందరూ యాక్చువల్గా అందరం ఒకరి దగ్గర వర్క్ చేసిన రీసెర్చ్ కాలేజ్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాకల్టీస్ దగ్గర చేసిన వాళ్ళు అందరూ కలిసి కూర్చోవడం, అలా ఒక టెన్ మెంబర్స్ టీమ్గా ఫామ్ అయ్యి మాకు అదొక టైం స్పెండింగ్ థింగ్. వీళ్ళందరూ మళ్ళీ నా మ్యారేజ్కి రావడం, ఆ తర్వాత నేను వాళ్ళ మ్యారేజెస్కి అటెండ్ అవ్వడం, తర్వాత మా బేబీస్ని కూడా మేము తీసుకొచ్చి ఒకరికొకరు పరిచయం చేసేదాకా ఆ బాండ్ని మేము నిలబెట్టుకోగలిగాము. I made good friends here and I found good motivation here.
Yeah, ఈ Ph.D స్ట్రగుల్లో నాకు కూడా కొంచెం పార్ట్ ఉంది. తన Ph.D మొదలైన దగ్గర నుంచి నేను తన లైఫ్లోనే ఉన్నాను. సో ఆ ప్రాజెక్ట్ ఆగినప్పుడల్లా తను ఎంత ప్రెషర్ పడింది, ఎంత ఇది ఉంది, తన ఫీలింగ్స్ అన్నీ నేను కళ్ళారా చూశాను. సో ఎనీథింగ్ మనం అచీవ్ చేయాలంటే చిన్న విషయాలు కాదు, దానికోసం ఎంతో కష్టపడాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి. సింధు ఈ ఫైవ్ ఇయర్స్లో ఎంత హార్డ్ వర్క్ చేసింది, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపింది అనేది నాకు తెలుసు, నేను కళ్ళారా చూశాను. సో తను ఈరోజు తను అనుకున్నది అచీవ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఫైనల్గా అసలు ఈ అచీవ్మెంట్కి అంటే నాకన్నా కానీ వాళ్ళ పేరెంట్స్ గురించి కొంచెం మాట్లాడుకోవాలి. సింధు వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ అమేజింగ్ పీపుల్. వాళ్ళు సింధుని ఎంత సపోర్ట్ చేశారో ఎడ్యుకేషన్ విషయంలో. ఈవెన్ వాళ్ళని చూసిన తర్వాత అనిపించింది ప్రతి ఆడపిల్లల తల్లిదండ్రులు అలాగే సపోర్ట్ చేయాలి, తను ఏది చేయాలనుకుంటే అది చేసేంతవరకు వెనకాలే ఉండాలి అనే ఇదిలో వాళ్ళ పేరెంట్స్ కూడా సింధుని చాలా సపోర్ట్ చేశారు. సో సింధు, మీ పేరెంట్స్ గురించి ఏమన్నా చెప్తావా?
యా, పక్కా. యాక్చువల్గా నా ఎడ్యుకేషన్లో నాకు మా పేరెంట్స్ బాగా మేజర్ రోల్ ప్లే చేశారు. ఎప్పుడు నువ్వు చదువు నువ్వు చదువు అనేవాళ్ళు కాదు, నేను చదువుతాను అని కూర్చుంటే డిస్టర్బ్ చేసేవాళ్ళు కాదు. నేను చదివే మూడ్ లేదు అంటే ఓకే, ఓవర్ the process నీకే వస్తుంది, ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు చదువు అనేవాళ్ళు. I never ever felt education as a pain. పెయిన్గా ఎప్పుడూ ఫీల్ కాలేదు. ఎందుకంటే వాళ్ళ పెయిన్ ఫీల్ని నాకు ఆ ఎడ్యుకేషన్ విషయంలో ఎప్పుడూ కలగనివ్వలేదు. అండ్ ఇంకొకటి, అమ్మాయిగా పిహెచ్డీలు చేయడము అన్నీ అంటే పేరెంట్స్కి చాలా కష్టంగా అనిపిస్తుంది. But they never ever stop me. నేను ఏ డెసిషన్ తీసుకున్నా, డిగ్రీ చేస్తాను, పీజీ చేస్తాను, బ్రేక్ తీసుకున్నాను, మళ్ళీ Ph.D చేస్తా అన్నాను. They are sup they supported me everywhere. నువ్వెందుకు మానేస్తున్నావు, నువ్వెందుకు చేస్తున్నావు, నువ్వెందుకు జాబ్ చేయట్లేదు, ఇలాంటి క్వశ్చన్ ఏ రోజు అడగలేదు. నువ్వు చేస్తా అన్నావు ఓకే, నువ్వు చేస్తా అన్నావు ఓకే, నువ్వు మానేస్తా అన్నావు ఓకే. అంటే అలా అని చెప్పి నేను ఏదైనా బ్యాక్ స్టెప్ లేకపోతే అన్నెసరీ స్టెప్ తీసుకున్నప్పుడు వాళ్ళు నన్ను గైడ్ చేశారు అంతే. ఇది ఇలా అయితే నీకు ఇలా నష్టం జరుగుతుందేమో అని చెప్పారు తప్ప నువ్వు ఇది చేయమాక, ఇది చేస్తే ఇలా అయిపోతుంది, ఇలా అయిపోతే ఏదో అయిపోతుంది అని భయం పెట్టలేదు. ఇలా జరుగుతుంది ఆలోచించు, ఓవర్ the process ఏం జరుగుతుందో కూడా నువ్వు బ్రెయిన్లో పెట్టుకొని డెసిషన్స్ తీసుకోమని నన్ను గైడ్ చేశారు. And I'm really happy with my parents. They did a good parenting. ఆ పేరెంటింగ్ అందరు అమ్మాయిలకి దొరకాలని అయితే నేను కోరుకుంటా. ఎందుకంటే it's hundred percent good enough parenting, I can say that. Only నా ఎడ్యుకేషన్ అనే కాదు, ఎడ్యుకేషన్లో they supported me like anything. And ఈ Ph.D చేసినప్పుడు కూడా నేను స్ట్రగుల్ అయినప్పుడు వాళ్ళు నాకు సపోర్టివ్గా ఉండడం. It's not just about finance, ఫినాన్షియల్గా కానీ సైకలాజికల్గా కానీ మేజర్ సపోర్ట్ మనకి ఎప్పుడైనా సరే సైకలాజికల్గా కూడా కావాలి కొన్ని కొన్ని టైమ్స్లో. ఆ సైకలాజికల్ సపోర్ట్ని కూడా they started, they kept on giving to me. ఎప్పుడన్నా నేను డౌన్ అయినప్పుడు, నేను చేయలేను అన్నప్పుడు, నువ్వు చదువుకో, నువ్వు చెయ్యి, అవుతుంది, అవుతే అవుతుంది, లేకపోతే నేనున్నా, మేము ఉన్నాం అంటే మేము ఉన్నాము అనేది నెగిటివ్గా తీసుకోవాల్సిన సపోర్ట్ కాదు. You need not to worry, నువ్వు చేయగలవు, నువ్వు చేస్తావు, ఓవర్ the process అవుతుంది. ఒకసారి పడతాం, ఒకసారి లేస్తాము, పడుతూ లేస్తూనే ఉంటాం. ఇవన్నీ అంటే అవన్నీ మోటివేషనల్ సేయింగ్స్ కాదు యాక్చువల్గా. అది చెప్పే ప్రాసెస్ మా ఫాదర్ కానీ మా మదర్ కానీ they took it like anything. It's a good parenting and it's it help me a lot like anything. And వీళ్ళతో పాటు పెళ్ళి కూడా ఒక టాస్క్ మధ్యలో. నేను యాక్చువల్గా Ph.D అయ్యాక పెళ్ళి అనుకున్నాను, సూర్య Ph.Dతో పాటే పెళ్ళని మళ్ళీ ఇది మధ్యలో జరగడం, ఓవర్ the process కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కోవిడ్ రావడం, ఇవన్నీ రావడం, వీటిలో ఉన్నప్పుడు నేను Ph.D చేయలేకపోతే ఏమవుతుంది, ఈ ప్రెషర్లో నేను ఉన్నప్పుడు సూర్య కూడా కొంతవరకు సపోర్ట్ చేయడం, నన్ను కొన్ని కొన్ని విషయాల్లో డైవర్ట్ చేయడం. అంటే అంత ప్రెషర్ తీసుకుంటే మనం కూడా సైకలాజికల్గా హ్యాండిల్ చేసుకోలేము. కొన్ని కొన్ని టైమ్స్లో మనం కూడా డీవియేట్ అవ్వాలి. ఆ డీవియేటెడ్ వర్షన్కి సూర్య చాలా సపోర్ట్ చేశాడు. మళ్ళీ కమ్బ్యాక్కి he stayed back and he supported in the pro in the way which he can. And ఇప్పుడు ఇక్కడికి రావడానికి కూడా we did a risk. యాక్చువల్గా ట్వంటీ ఎయిట్ డేస్ బేబీని పట్టుకొని మేము తిరుపతి వచ్చాం విజయవాడ నుంచి. అది ట్రైన్లో నైట్ అంతా ఎవరికి నిద్ర లేదు. పాపం మా అమ్మ పొద్దున్న నుంచి పట్టుకొని ఉంది, సూర్య పట్టుకొని ఉన్నాడు, మా నాన్న బేబీని చూసుకుంటా ఉంటే నేను లోపలికి వెళ్ళి కాన్వకేషన్ అటెండ్ అయ్యి రావడం జరిగింది. It's really typical. And నాకు ఆపరేషన్ అయింది. ఇట్స్ అంటే ఇవన్నీ షేర్ చేసుకోవచ్చో లేదో కూడా తెలీదు, బట్ ఏంటంటే లైఫ్లో it's a typical phase which we are experiencing. Baby మాకు సిచ్యు సిచ్యువేషన్స్కి అడాప్ట్ అయ్యి మాకు అడాప్ట్ అవుతున్న సిచ్యువేషన్లో బేబీని కూడా మేము కొత్త కొత్త సిచ్యువేషన్స్లో తీసుకొచ్చేస్తున్నా. ఆ ఫియర్ నాలో ఉంది. ఆ ఫియర్ నాలో ఉన్నా కూడా వీళ్ళందరి సపోర్ట్ ఏంటంటే ఓకే నేను ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లేకపోయినా వీళ్ళు నన్ను వీళ్ళు బేబీని హ్యాండిల్ చేస్తారా అనే ఒక కాన్ఫిడెన్స్ నాకు ఇచ్చారు. అండ్ ఇలా ఇప్పుడు ఎలా ఇచ్చారో అదే Ph.D టైంలో కూడా జరిగింది. అండ్ ఫైనల్గా నేను అచీవ్ చేసే వరకు నన్ను ఎవరు ఎక్కడ నెగిటివ్ కామెంట్ చేయకుండా, డ్రాప్ అవ్వకుండా they kept on pushing me and they kept on supporting me. It's really a typical journey with supportive things.
Yeah, అసలు సింధుకి Ph.D చేయాలన్న మోటివేషన్ వాళ్ళ పేరెంట్స్ తను చిన్నప్పుడు చేస్తున్న విషయాలన్నీ చెప్తూ ఉండేవాళ్ళు నాకు. సో చిన్నప్పుడు చిన్న బెత్తం పట్టుకొని టీచర్ లాగా తను ఆడుతూ ఉండేదంట. సో తను టీచర్ అవ్వాలనేది లైక్ యూనివర్సిటీలో ప్రొఫెసర్, ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తుంది కదా, తను చిన్నప్పటి నుంచి ఉంది. సో తన ఎడ్యుకేషన్ కానీ తన లైఫ్ కానీ తన గోల్ వైపు నడుస్తూనే ఉంది. సో చివరికి తన అచీవ్మెంట్ అనేది ఫుల్ఫిల్ అయిందని నేను అనుకుంటున్నాను.
Maybe psychologically somewhere it may be there, but ఏంటంటే మనకు ఒక ఇంట్రెస్ట్ వచ్చిన తర్వాత ఆ ఇంట్రెస్ట్ని ఒక dream, let us say it as a dream, ఒక డ్రీమ్ని అచీవ్ చేయాలి అని ఒక టార్గెట్ మనం ఫిక్స్ చేసుకున్న తర్వాత చాలా అడ్డంకులు వస్తాయి, చాలా టైమ్స్ మనం చాలా డౌన్ అయిపోతాము. At the time we have to support our self. మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి, మనల్ని మనం సపోర్ట్ చేసుకోవాలి. ఆ టైంలో సపోర్ట్ ఇస్తున్న వాళ్ళందరినీ పాజిటివ్గా మనం తీసుకొని we have to take it. నెగిటివ్గా కామెంట్స్ వస్తాయి, నెగిటివ్గా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఎట్ the time We should not consider them. ఎందుకంటే డ్రీమ్ అనేది అచీవ్ చేస్తే హ్యాపీగా ఫీల్ అయ్యేది మనము, మిగతా వాళ్ళందరూ హ్యాపీనెస్ ఆ టైంలో మనం ఆలోచించకూడదు. We have to take it to our heart and we have to achieve. ఎందుకంటే it's our dream and it's our aim. So ఆ డ్రీమ్ ఎయిమ్ అచీవ్ చేయాలంటే we have to take our self. మనల్కి మనమే ధైర్యం చెప్పుకోవాలి, ధైర్యం ఇస్తున్న వాళ్ళందరినీ కలుపుకోవాలి. Then we become strong enough to achieve whatever we want.
Thank you friends, thank you doctor Sindhu. ఈ రోజుతో ఈ వీడియో సమాప్తం. <laughs> Okay, bye bye friends,
Thank you so much, uh, Surya, for taking this interview. I want to share too many things, కానీ నాకు మా almost I'm deadly tired enough. నాకు ఇంకా అసలు ఓపిక లేదు, but still we manage to make it. And Surya కూడా పాపం స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాడు, but he still stretched it. Thank you so much.
bye friends.
Bye.